నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. శరీర దృఢత్వం పెంచుకోవాలన్నా, మంచి ఆరోగ్యం పొందాలన్నా ఆ యోగాతోనే సాధ్యం అవుతుందని Civil Judge Vijayalakshmi, Additional Junior Civil Judge Meenakshi సుందరిలు విజ్ఞప్తి చేశారు.
వదిలేటప్పుడు ఓం పలుకుతూ 3 సార్లు, 3 times. Be ready, start. నిలబడుకొని స్టార్ట్. అలాగే అందరూ కూర్చుంటే మూడు రకాల ప్రాణాయామం చేద్దాం. ప్రాణాయామం తర్వాత మళ్ళీ పూజని చేద్దాం. అందరూ కూర్చోండి. కూర్చొని ఇప్పుడు ప్రాణాయామం ఒక టీచర్ తెలియజేస్తుంది, ఆమెకు అనుగుణంగా చేయండి. నేను మధ్యలో మీకు ఇంట్రొడక్షన్ చేస్తాను.
తంబు రెండు చేతుల్ని ఇలా, రెండు చేతుల్ని మోకాళ్ళ దగ్గర ప్లేస్ చేస్తాం. Okay, close your eyes. Deep inhale. Use చేస్తాం. ఇప్పుడు ఆల్టర్నేట్ కపాలభాతి ఎలా చేస్తామంటే, కపాలభాతి లాగానే సేమ్ ఎక్సేల్ చేస్తాం కదా, ఇప్పుడు ఒక్కొక్క ముక్కు నుంచి చేస్తాం అన్నమాట. ఆల్టర్నేట్గా అందరూ నాసికా ముద్ర ప్లేస్ చేసి ఆల్టర్నేట్గా మనం ఎక్సేల్ చేస్తాం. ఒకసారి కుడి ముక్కు నుంచి, ఒకసారి ఎడమ ముక్కు నుంచి గాలిని వదిలేస్తూ ఉండాలి. ఒకసారి లెఫ్ట్, ఒకసారి రైట్. లెఫ్ట్ వదిలేసేటప్పుడు మన థంబ్ ఫింగర్తో రైట్ని క్లోజ్ చేస్తాం కంటిన్యూస్గా. గాలిని వదిలేస్తూ ఉండాలి. ఒకసారి లెఫ్ట్, ఒకసారి రైట్. లెఫ్ట్ వదిలేసేటప్పుడు మన థంబ్ ఫింగర్తో రైట్ని క్లోజ్ చేస్తాం కంటిన్యూస్గా. శాంతంగా మనకు అనిపిస్తూ ఉంటుందో అబ్జర్వ్ చేస్తూ ఇప్పుడు ప్రాణాయామ స్టార్ట్ చేద్దాం. వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. నెమ్మదిగా రెండు చేతులు చిన్ముద్రలోకి వచ్చేసి close your eyes, don't open your eyes. రెండు చేతులు చిన్ముద్రలోకి వచ్చేసి చిన్ముద్ర దీర్ఘమైన కంప్లీట్గా సైలెంట్ స్టేట్లో మనం ఉన్నాం. అబ్జర్వ్ చేయండి బ్రీతింగ్ ప్రాసెస్ని. మనం ఎంతసేపు ఇన్హేల్ చేస్తున్నాం, ఎంతసేపు ఎక్సేల్ చేస్తున్నాం అనేది గమనిస్తూ observe your inner self. Deep concentration. Starting prayer. రెండు చేతులు చిన్ముద్ర, చిన్ముద్ర. ఫింగర్, ఫస్ట్ ఫింగర్, తంబు, రెండు చేతుల్ని ఇలా, రెండు చేతుల్ని మోకాళ్ళ దగ్గర ప్లేస్ చేస్తాం. Okay, close your eyes. Deep inhale, long exhale. Observe your breathing pattern. Slow down your breathing process.
అలాగే అందరూ కూర్చుంటే మూడు రకాల ప్రాణాయామం చేద్దాం. రామకృష్ణాయ తే నమః. హరి ఓం. అందరం కలిసి శ్వాస పీలుస్తూ 3 సార్లు ఓంకారం చేద్దాం. శ్వాస పీల్చు.